ఎందుకంటే ఈ మధ్యకాలంలో సంఘ సహవాసానికి రాకుండా ఉంటున్నప్పుడు వాళ్ళు చెప్పే కొన్ని కొన్ని కారణాలు వింటుంటేనండి చాలా చాలా ఆశ్చర్యం కలుగుతుంటుంది, చాలా అసహ్యం కూడా వేస్తుంటుంది. కాలు నొప్పి అంటారు, కడుపు నొప్పి, ఈ కనబడిన నొప్పులు అండి అవన్నీ. అసలు కారణాలు అవి కాదు, ఇంకేవో ఉంటాయి. ఏదైనా కావచ్చు కారణం. దయచేసి మీరు వెళుతుంది ఒక వ్యక్తి కోసం కాదు, మీరు సంఘానికి వెళుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ వ్యక్తితో ఏముందో పక్కన పెట్టండి. ఏ వ్యక్తి గురించి సంఘంలో జాయిన్ అవ్వలేదు, ఏ వ్యక్తి కోసం సంఘానికి రాలేదు. క్రీస్తు నీ కొరకు శ్రమపడ్డాడు, క్రీస్తు నీ కొరకు ప్రాణం ఇచ్చాడు, క్రీస్తు నిన్ను కొన్నాడు అని ఆ రోజు విన్నావు, ఆ క్రీస్తు కొరకు సంఘంలోకి వచ్చావు. ఈ రోజు నువ్వు సంఘాన్ని మానుకోవడానికి, సంఘానికి దూరంగా ఉండడానికి నువ్వు వ్యక్తులు చూపిస్తున్నావు. రావడానికేమో క్రీస్తును చూపించి వెళ్ళిపోవడానికేమో వ్యక్తులు చూపిస్తావా? అది రైటా? మీరు ఒకసారి ఆలోచించండి. మరి రావడానికి కూడా అప్పుడు వ్యక్తులను చూసి వస్తే బాగుండేది. నువ్వు సంఘంలో ప్రవేశించడానికేమో ఎవరిని ఎవరి ఎవరిని బట్టి సంఘంలో ప్రవేశించావు? క్రీస్తును బట్టి కదా. సంఘంలో ప్రవేశమేమో క్రీస్తు, సంఘానికి దూరం అవటమేమో వ్యక్తిని బట్టి దూరం అయిపోతావా? ఇది ద్వంద్వ వైఖరి. ఏ కారణము చేతనైనా, ఎట్టి కారణము చేతనైనా సంఘాన్ని, సహవాసాన్ని మానుకునే ప్రయత్నం మీరు చేయకండి. అది ఎలాంటి పరిస్థితి అయినా కానివ్వండి.